Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తున్నట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 86వ భాగం. సిరి పరిస్థితి ఏంటో కనీసం గుర్తించలేని నిశీధిలో ఆమెను అమానుషంగా అనుభవించి కోరికల బడబాగ్ని చల్లారిపోగా ఎప్పటికో సిరిని వదిలి తన పక్కనే పడుకున్నాడు సూర్య. కోరికలు తీరం తేరాక తెలియని రిలీఫ్గా అనిపిస్తుంటే అలా పడుకునే లైఫ్లో మర్చిపోలేని సుఖాన్నిచ్చావు. Thank you baby, నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, నిన్నెప్పటికీ మర్చిపోలేను. నీతో పొందిన థ్రిల్ నా లైఫ్లో ఎక్కడా పొందలేనేమో అంటూ ఏదో తన్మయత్వంతో అంటుంటే సిరికి ఈ మాటలు తప్ప తర్వాత జరిగిందేదీ కూడా గుర్తులేదు. అందుకే పదే పదే ఈ మాటలే గుర్తొచ్చి తను మెంటల్గా చాలా ఫ్రస్ట్రేట్ అయింది. బట్ నా వల్ల పెద్ద తప్పు జరిగింది బేబీ. అనుకోకుండా నా వల్ల జరిగిన తప్పుని పవిత్రమైన బంధంగా మారుస్తాను. అందుకే రేపొద్దున్నే మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. మగతగా ఉన్న సిరి అతి కష్టంగా నోరు తెరిచి, కానీ నాకు చాలా నొప్పిగా ఉంది అని ఏడుస్తూ వెంటనే స్పృహ కోల్పోయింది. అప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడని తను దాదాపు 2 గంటల తర్వాత తన నోటి నుండి వచ్చిన ఒక్క మాటతో ఒక ఆడపిల్లకి తనెంత నరకాన్ని ఇచ్చాడో తెలుస్తుంటే మోచేతి మీద బెండై తన చెంపల మీద తడుతూ, ఏ స్వీటీ ఇలా చూడు అంటున్నా ఎంతకీ తను స్పృహలోకి రాలేదు. ఒక్కసారి చూడు బేబీ, రేపొద్దున్నే మనం పెళ్లి చేసుకుందాం. నువ్వెలా ఉంటావో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం నువ్వే కావాలి. సీరియస్లీ I love you. నిజంగానే నువ్వు నాకు నచ్చావు. నేను నిన్ను పొరపాటున కూడా వదిలిపెట్టను. చూడు, ఒక్కసారి నన్ను చూడు. నీ పేరేంటి? మీ ఊరేది? లే, కళ్ళు తెరిచి చూడు బేబీ, ప్లీజ్. I'm sorry మా, I will marry you and I love you అని ఎంత కాన్షియన్స్లోకి ఆమెను రప్పించాలని చూస్తున్నా తనలో చలనమే లేదు. ఓ గాడ్, ఇప్పుడేంటి చేయడం అనుకుంటూనే చీకట్లో తడుముకుంటూ పక్కన పడేసిన తన డ్రెస్ వేసి, నా మాట వినిపిస్తుందా స్వీటీ? ఎవరు నువ్వు? చెప్పు, ఇక్కడెందుకున్నావు? డ్రింక్ చేసావా? లేకపోతే పొరపాటున ఇలా వచ్చావా? ప్లీజ్ స్వీటీ, సే సంథింగ్ అని గట్టిగా కదుపుతూ స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచింది సిరి. తన మూలుగులు వినిపించి, స్వీటీ ఇలా చూడు, నా మాట వినిపిస్తుందా అంటూ చెంపల మీద తడుతున్నాడు.
సూర్య దాష్టికానికి గొంతంతా తడారిపోయి ఎండికిపోతుంటే ఒక్క మాట కూడా మాట్లాడలేక అతి నెమ్మదిగా వాటర్ అని మాత్రం అనగలిగింది సిరి. వాటర్ తాగుతావా? హా, కానీ ఇక్కడ అనుకున్న అంతలోనే తను వాటర్ ఎందుకు అడుగుతుందో అర్థమై, సరే నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్విక్కడే ఉండు బంగారం అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి తన మీద నుండి లేస్తుంటే సిరి మెల్లో ఉన్న చైన్ సూర్య చైన్కి ఇరుక్కుపోయి తను లేవడంతో పాటు తనతో పాటుగా వచ్చేసింది. కానీ ఇది సూర్య గమనించకపోవడంతో ఆ చైన్ పూర్తిగా సూర్య షర్ట్ లోపలికి జారిపోయింది. పైకి లేవబోతుంటే సిరి సూర్య చేతిని గట్టిగా పట్టుకుంది. ఎక్కడికి వెళ్ళను బంగారం, వాటర్ అడిగావు కదా తీసుకొస్తాను అంటూ తన చేతి మీద ముద్దు పెట్టి పైకి లేచాడు. సూర్యకి మత్తు పూర్తిగా దిగకపోవడంతో నడవడానికి శరీరం సహకరించక రెండడుగులు వేసి తూలి పడబోయాడు. అతి కష్టంగా నిలబడి ఒక్కో అడుగు వేస్తూ ఈవెంట్స్ జరిగే ప్లేస్కి వెళ్తున్నాడు. అప్పటికే కొద్ది కొద్దిగా తెల్లవారుతుంది. న్యూ ఇయర్ అయిపోవడంతో అందరూ మ్యాక్సిమం ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. సూర్య అక్కడికి చాలా దూరంలో ఉండడం వల్ల నెమ్మదిగా ఒక్కో అడుగు వేస్తున్నాడు. ఇంతలో అన్నా అదిగో వాడక్కడున్నాడు అన్నాడు సలీం అనుచరుడు బాషా. రాత్రి నుండి వెతుకుతుంటే ఇప్పుడు దొరికాడు. చుట్టుపక్కలా చూసి ఇక్కడెవరూ లేరు, పదండ్రా వాడి సంగతేంటో చూద్దామంటూ వెళ్తుంటే వెనకే తన మనుషులు కూడా వెళ్లారు. మత్తుగా చుట్టూ చూస్తూ వస్తున్న సూర్యకి కాళ్ల మీద ఎవరో బలంగా కొట్టడంతో అరుస్తూ ముందుకు పడిపోయాడు. అతి కష్టంగా లేవబోయాడు. కానీ సలీం సూర్య మెడ మీద కాలు పెట్టి గట్టిగా అదిమేస్తుంటే ఓపిక లేకపోయినా అతి కష్టంగా తన బలమంతా ఉపయోగించి వాడి కాలుని పక్కకి తోసేసి అప్పటిదాకా గొంతు పట్టేయడంతో కష్టంగా ఊపిరి తీసుకుంటూ ఆయాసపడుతుంటే అఫ్జల్ వెనక నుండి బలంగా అతన్ని తన్నేశాడు. రేయ్ ఎవడ్రా మీరు అంటూ పైకి లేస్తుంటే మేమా నీ మృత్యువుని అంటూ ఇష్టం వచ్చినట్లు కొడుతున్నారు. డ్రగ్స్ ఎఫెక్ట్కి ఒంట్లో శక్తి లేక వాళ్ళని ఎదుర్కోలేకపోతున్నాడు సూర్య. రాత్రి చూపించావు కదరా నీ ప్రతాపం, ఇప్పుడు చూపించు అంటూ అందరూ రౌండ్గా ఫామ్ అయి ఒక్కొక్కరి దగ్గరికి సూర్యని విసిరేస్తూ ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే, రేయ్ మీరెవరో నాకు తెలీదు, కానీ నేను అర్జెంటుగా వెళ్ళాలి, వెళ్ళనివ్వండి, ఏదైనా తర్వాత చూసుకుందాం. ఇంకా నిన్ను ప్రాణాలతో ఉండనిస్తాననుకున్నావా అంటూ సలీం పిచ్చి పిచ్చిగా కొడుతుంటే, రేయ్ నన్ను చంపాలనుకుంటే పూర్తిగా చంపేయండి, లేదంటే మీలో ఎవ్వరిని వదిలిపెట్టను, వీడికి చింత చచ్చినా పులుపు చావలేదురా అంటూ సూర్య ఫేస్ని దగ్గరికి తీసుకొచ్చాడు. అప్పటికే సూర్య బాడీ మొత్తం రక్తంతో తడిచిపోయింది.
రే, నీకొక విషయం తెలుసా? నువ్వు తాగిన జ్యూస్లో ఎరెక్షన్ని పెంచే హెవీ డోస్ ఇచ్చాను. ఎవరికోసం మాతో గొడవపడ్డావో వాళ్ళ మీదకే నిన్ను పంపాలనుకున్నా. కానీ బ్యాడ్ లక్, వాళ్ళు తప్పించుకున్నారు. కానీ నీకు ఇచ్చిన డోస్ ఎఫెక్ట్ అంత ఈజీగా తగ్గదే, ఎలా తగ్గించుకున్నావురా అంటుంటే అంత క్రితం వరకు తన ప్రవర్తన గుర్తొచ్చి, ఏంటి నాకు డ్రగ్స్ ఇచ్చావా? అవునరా, నేనే ఇచ్చాను. ఇంతకీ ఎలా తగ్గించుకున్నావు అని నవ్వుతుంటే బలమంతా ఉపయోగించి సలీం తలని ఢీకొట్టాడు సూర్య. దాంతో గట్టిగా అరుస్తూ వెనక్కి పడిపోయాడు సలీం. గట్టిగా కొట్టడం వల్ల నోట్లో నుండి వస్తున్న బెడ్ని మోచేత్తో తుడుచుకుంటూ, నా చేత్తో ఓ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేలా చేసిన నిన్ను వదలను అంటూ సలీంని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడుతుంటే బాషా, అఫ్జల్ అందరూ ఒక్కసారిగా వచ్చి సూర్య చేతులు వెనక్కి మడిచి పట్టుకున్నారు. సలీం భయంకరంగా నవ్వుతూ, ఇప్పుడెలా తప్పించుకుంటావురా అంటూనే నడుము దగ్గర దాచిన పదునైన కత్తి తీసుకొచ్చి తన ముందుకొస్తుంటే సూర్యకి చీకట్లో వీడేం చేస్తున్నాడో అర్థం కాకపోయినా వాళ్ళ నుండి తప్పించుకోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. కానీ అప్పటికే తగిలిన దెబ్బల వల్ల తన వల్ల కావట్లేదు. ఈలోపే కత్తితో వచ్చిన సలీం సూర్య కడుపులో గట్టిగా పొడి చేయడంతో గట్టిగా అరుస్తూ వెనక్కి పడిపోయాడు సూర్య. అక్కడితో వదలకుండా రక్తంతో తడిచిన కత్తిని బయటికి తీసి మళ్లీ పొడిచాడు. ఇలా 4 సార్లు కసి తీరా పొడవడంతో వెనక పట్టుకున్న నలుగురు సూర్యని వదిలేశారు. దాంతో కొద్ది కొద్దిగా మోకాళ్ళ మీద బెండవుతూ అలానే బోర్లా పడిపోయాడు సూర్య. అన్నా, చచ్చినట్టున్నాడు. చీకట్లో ఏం కనిపిస్తుంది బే, మొబైల్లో లైట్ ఆన్ చేసి చూడు అని సలీం అనడంతో అఫ్జల్ లైట్ వేసి చూశాడు. తన కళ్ళు కనీసం ఆర్పను కూడా ఆర్పకపోవడం చూసి ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. అతి కష్టంగా తీసుకుంటున్న శ్వాసని బట్టి కొన ప్రాణంతో కొట్టుకుంటున్నాడన్నా, కాసేపట్లో చస్తాడు. సరే పదండి వెళ్దాం అని 4 అడుగులు వేసిన సలీం ఆగిపోయాడు. ఏమైందన్నా? సూర్యని చూస్తూ రిస్క్ ఎందుకురా అని పక్కనే తాగి పడేసిన మందు బాటిల్ తీసుకుని సూర్య దగ్గరికి వెళ్తుంటే, ఎక్కడికి వెళ్తున్నావన్నా? సూర్య కళ్ళల్లోనూ మైండ్లోనూ తన బాధ కంటే నాకు చాలా నొప్పిగా ఉంది అంటూ ఏడుస్తూ వాటర్ కావాలని అతి కష్టంగా అడిగిన సిరి గొంతు పదే పదే వినిపిస్తుంటే, I love you Sweety అన్న మాటలు పెదవులు దాటి బయటకు రాకముందే వైన్ బాటిల్తో తల మీద గట్టిగా కొట్టాడు సలీం. దాంతో కొద్ది కొద్దిగా కదులుతున్న అతని చేతి వేళ్ల చలనం లేకుండా అయిపోతే తెరిచి ఉన్న కళ్ళు నెమ్మదిగా మూసుకుపోయాయి. సలీం కాలితో సూర్యని ఇటువైపు తిప్పి, సగం సగం ఎందుకు బే, ఇప్పుడు పూర్తిగా చచ్చాడు అని కాలితో ఒక్క తన్ను తన్ని ఇక పదండి వెళ్దామని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. సిరి మాట్లాడిన ఒక్క మాట తన మైండ్లో బ్లైండ్గా ఫిక్స్ అయిపోయినప్పటికీ బాడీ మాత్రం పూర్తిగా డెడ్ అయిపోయింది. ఒక పక్క సిరి అత్యాచారానికి గురై స్పృహ లేకుండా పడి ఉంటే మరోపక్క సూర్య రక్తం మడుగులో చచ్చిపడున్నాడు.
లవ్ స్పాట్ నుండి వచ్చేసిన తర్వాత సూర్య కనిపించకపోవడంతో రూమ్కి వెళ్ళిపోయాడనుకుని లైట్ తీసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా. ఎప్పుడూ తెల్లవారుజామున లేచి జాగింగ్కి వెళ్ళే అలవాటు ఉండడంతో అలవాటుగా సూర్య కోసం పొద్దున్నే వచ్చిన వీళ్ళందరికీ రూమ్ లాక్లో ఉండడం చూసి, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాడు, అది కూడా మనం లేకుండా, ఏమో పద రిసెప్షన్లో అడుగుదామని వెళ్ళారందరూ. అసలు రాత్రి నుండి సూర్య రాలేదని చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. రాత్రి నుండి రాకపోవడం ఏంట్రా, ఎక్కడికి వెళ్ళుంటారు, ముందు ఫోన్ చేయరా తెలుస్తుందని ప్రియా అనడంతో అవును కదా అనుకుంటూ కిరణ్ ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అనే వస్తుంది. ఏంట్రా ఇది, మనకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడు కదా, అదే అర్థం కావట్లేదు. ఒకవేళ అంత అర్జెంట్ పని ఏమైనా ఉంటే అట్లీస్ట్ మెసేజ్ చేస్తాడు. పోనీ ఈవెంట్స్ జరిగే చోటు ఉన్నాడేమో చూద్దాం పదండి అని కంగారుగా పరిగెట్టారు అందరూ. అన్ని చోట్ల వెతికినా సూర్య జాడ ఎక్కడా కనిపించలేదు. ప్రియ ఏడుస్తూ, నాకేదో కంగారుగా ఉందిరా, చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళడమేంటి, ఏమైందో ఏంటో అంటుంటే అను కూడా నాకు కూడా అలానే అనిపిస్తుందిరా అని ఇద్దరూ ఏడుస్తున్నారు. అబ్బా ఏమైండదు, వాడేదో జోక్ చేయడానికి కావాలనే మనకి కనిపించట్లేదేమో అని కిరణ్ అంటే, లేదురా వాడు ఇలాంటి ప్రాంక్స్ ఎప్పుడూ చేయడు అన్నాడు విక్కీ. అయితే ఇప్పుడేం చేద్దామంటావు, బీచ్ మొత్తం వెతుకుదాం పదండి అని నలుగురు కలిసి వెతుకుతున్నారు. దూరంగా సముద్ర నీళ్లలో ఎవరో పడిపోయినట్టు కనిపించడంతో విక్కీ అలా చూడు, అక్కడెవరిదో బాడీ ఉంది అని అను అనడంతో అందరూ అను చూపిన వైపు పరిగెత్తారు. దగ్గరికెళ్ళి చూడగానే ఒళ్ళంతా దెబ్బలతో సముద్రపు నీళ్లలో ఉన్నాడు సూర్య. ప్రియా అను ఇద్దరు సూర్య అని గట్టిగా ఏడుస్తుంటే విక్కీ కిరణ్ దగ్గరికెళ్ళి ఒళ్ళోకి తీసుకుని సూర్య లే అంటూ స్పృహలోకి తేవడానికి ఎంత ట్రై చేస్తున్నా నో యూస్. కిరణ్ ముక్కు దగ్గర చేయి పెట్టి చూసి ఒక్క క్షణం షాక్ అయ్యాడు. సూర్య అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటే మిగిలిన వాళ్ళకి విషయం అర్థమై ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. సూర్య లేవరా, ప్లీజ్ రా, ఒక్కసారి లేరా అంటూ తన మీద పడి ఏడుస్తున్నాడు విక్కీ. అతని గుండె దగ్గర చెవి పెట్టిన విక్కీకి ఎక్కడో అతి బలహీనంగా కొట్టుకుంటున్న గుండె చప్పుడు వినిపించగానే కళ్ళు తుడుచుకొని, రే వాడికేం కాలేదురా, ఇంకా గుండె కొట్టుకుంటుంది, ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్దామంటూ హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు సూర్యని. గోవాలో ట్రీట్ చేసిన డాక్టర్స్ కండిషన్ క్రిటికల్ అని ఎంతసేపు ఉంటాడో చెప్పడం కష్టమని చెప్పడంతో ఇమ్మీడియట్గా అన్ని ఎక్విప్మెంట్స్ అరేంజ్ చేసుకుని స్పెషల్ ఫ్లైట్లో సూర్యని ఢిల్లీకి తీసుకెళ్లారు. అప్పటికే ఆర్కేకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇండియాలో ఉండే టాప్ స్పెషలిస్టులందరూ అక్కడ ల్యాండ్ అయ్యారు. ఏమైందిరా వాడికి, అందరూ కలిసే కదా వెళ్ళారు, వాడిలా అవుతుంటే మీరంతా ఏం చేస్తున్నారని ఏడుస్తుంది సుమిత్ర. ఆంటీ అసలు ఏం జరిగిందో మాకు తెలీదు, రాత్రి వరకు బానే ఉన్నాడంటూ జరిగిందంతా చెప్పాడు కిరణ్. అయ్యో భగవంతుడా, నా బిడ్డకేం కాకూడదంటూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది సుమిత్ర. ఎప్పుడు తనని ఏడిపించే అన్నయ్య ఇలా ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో ఓ పక్కన ఏడుస్తూ కూర్చుంది గీత.
దాదాపు 10 మంది డాక్టర్లు 7 గంటల మేజర్ సర్జరీల తర్వాత బయటకు వచ్చారు. వాళ్ళు రావడంతోనే, డాక్టర్ మా సూర్య ఎలా ఉన్నాడు, వాడికేం కాలేదు కదా అని కన్నీళ్లతో అడిగాడు ఆర్కే. చెప్పండి డాక్టర్, నా బిడ్డ బాగానే ఉన్నాడు కదా అంటూ సుమిత్ర ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే అప్పుడే ఆపరేషన్ థియేటర్ నుండి స్ట్రెచర్ మీద సూర్యని తీసుకొస్తున్నారు. అందరూ అటువైపు చూసి షాక్ అయి చూస్తుండిపోయారు. కేవలం ఫేస్ మాత్రమే కనిపించేలా తల నుండి కింద వరకు బాడీ మొత్తం కట్లతో తీసుకొస్తున్న సూర్యని చూసి అందరి కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. సుమిత్ర, గీత అయితే గట్టి గట్టిగా ఏడుస్తుంటే, అమ్మా ప్లీజ్ మీరు ఇలా ఇచ్చేస్తే అతను ఇంకా డిస్టర్బ్ అవుతాడంటూ సూర్యని బలవంతంగా స్పెషల్ వార్డుకి షిఫ్ట్ చేశారు. కాసేపటికి అందరూ డాక్టర్ క్యాబిన్లో ఉన్నారు. డాక్టర్, నా బిడ్డ పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నాడు వాడు? మిస్టర్ డాక్టర్ ఆర్కే, నేను చెప్పేది ఏదైనా మీరు ఫస్ట్ కూల్గా వినండి, తర్వాత మాట్లాడుకుందాం అని. చూడండి ఆర్కే, తనకి తగిలింది మామూలు దెబ్బలు కాదు, దాదాపుగా ఒళ్ళంతా సర్జరీ చేయాల్సి వచ్చింది. 4 చోట్ల కత్తిపోట్లున్నాయి. అంతేకాకుండా తలకి బలంగా దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయింది. ఊపిరి కూడా అతి కష్టంగా తీసుకుంటున్నాడు. దీనివల్ల అతను ఎన్ని రోజులు బతుకుంటాడన్నది కూడా చెప్పలేం. ఆ గుండె ఏ క్షణమైనా ఆగిపోవచ్చు. ప్రజెంట్ అయితే హీజ్ ఇన్ కోమా అనగానే ఒక్కళ్ళకి కూడా నోట్లో మాట రాలేదు. ఇన్ఫ్యాక్ట్ నిజంగా చెప్పాలంటే ఎన్ని దెబ్బలు తగిలిన వాళ్ళు బతకడం కష్టం. ఖచ్చితంగా స్పాట్లోనే వాళ్ళ డెడ్ బాడీ డెడ్ అవుతుంది. బట్ అతని మనసులో ఏదో బలంగా నాటుకుపోయింది. అందుకే ప్రాణాలతో కొట్టుకుంటున్నాడు, అది కూడా అతి కష్టంగా. అంటే తనిక స్పృహలోకి రాడా అని ప్రియ అడిగితే, చూడమ్మా మీరు సిబిఐకి సెలెక్ట్ అయ్యారు, ఇంకా ఇలా కిడ్లా మాట్లాడకండి. తని కండిషన్ నేను క్లియర్గా చెప్తున్నాను. అతను స్పృహలోకి రావడం కాదు, కనీసం ఇంకెంతసేపు ఉంటాడో కూడా చెప్పడం కష్టం అనగానే ఫారిన్కి ఎక్కడైనా తీసుకెళ్తానన్నాడు ఆర్కే. కన్నబిడ్డ చావుతో పోరాడుతుంటే ఏ తండ్రైనా నీలానే ఆలోచిస్తాడు మిస్టర్ ఆర్కే. కానీ సూర్య విషయంలో ఎక్కడికి తీసుకెళ్ళినా నో యూస్, ఎవరు ఏమీ చేయలేరు అనగానే ఇంకెవ్వరూ ఏమీ మాట్లాడలేకపోయారు. అందరి కళ్ళు మాత్రం వర్షిస్తూనే ఉన్నాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, సూర్య సిరి దగ్గరికి ఎందుకు రాలేకపోయాడు, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేది. మరి తర్వాత ఏం జరిగిందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.